Hi students, this is Kerala and welcome back to our channel. Students, ఈ వీడియోలో మనం సీనియర్ ఇంటర్ కెమిస్ట్రీలో top five eight marks questions అయితే డిస్కస్ చేద్దాం. ఆల్రెడీ నిన్న అయితే మీకు ఒక ఫోర్టీన్ ఫోర్ మార్క్స్ క్వశ్చన్స్ అయితే మీకోసం అప్లోడ్ చేశాను. అలాగే ఇక్కడ ఫైవ్ ఎస్ఏ క్వశ్చన్స్ అయితే మీకు వితౌట్ ఆర్గానిక్ అయితే ఇందులో ఉంటాయి. మీరు ఈజీగా, ఓకేనా, వాటిని చదువుకుంటే ఒక టూ ఎస్సేస్ అనేవి రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఓకేనా? సో ఖచ్చితంగా అయితే మ్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే దీని యొక్క డిస్క్రిప్షన్లో కెమిస్ట్రీ క్లాసెస్ అన్నీ ఉంటాయి. ఓకేనా? అవి కూడా మీరు చూడొచ్చు. ఓకేనా? వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ చూడండి స్టూడెంట్స్, ఇక్కడ మీకు జనరల్గా సెకండ్ ఇయర్ కెమిస్ట్రీలో అయితే మీకు డైరెక్ట్ ఎస్ఏలు అయితే రావు, మీకు అన్నీ ఏబీ ఫామ్లోనే వస్తాయి. ఇక్కడ చూడండి, ఫస్ట్ వన్లో మీకు టూ క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఏ బి అని ఫస్ట్ దాంట్లో కోల్రాస్ లా అండ్ లిమిటేషన్స్ ఉన్నాయి. అలాగే సెకండ్ దాంట్లో ఆర్డర్ అండ్ మాలిక్యులారిటీ డిఫరెన్సెస్ ఉంది. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ మీరు చూసుకుంటే అందులో ఏలో కొలిజన్ థియరీ, సెకండ్ వన్లో గాల్వానిక్ సెల్స్ ఉన్నాయి. సో ఇప్పుడు ఫస్ట్ టూ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఫోర్ అంటే ఏ బి ఏబీలు ఉన్నాయి కదా, ఈ ఫోర్ ఇంట్లో ఏ రెండైనా కాంబినేషన్లోకి రావచ్చు. ఓకేనా? సో ఈ నాలుగు నేర్చుకుంటే ఫస్ట్ వన్ టూలో ఉండే ఫోర్ ఫోర్ క్వశ్చన్స్ కానీ మీరు నేర్చుకుంటే సో ఖచ్చితంగా ఈ నాలుగింట్లో ఏవైనా రెండు రావడానికి ఛాన్స్ ఉంది. అలాగే నెక్స్ట్ థర్డ్ వన్ చూడండి. థర్డ్ వన్లో హ్యాబర్ ప్రాసెస్ అంటే అమ్మోనియా ప్రిపరేషన్, ఆస్ట్వాల్డ్స్ ప్రాసెస్ అంటే నైట్రిక్ యాసిడ్ ప్రిపరేషన్. ఓకేనా? ఈ రెండు ఎక్కువగా ప్రిపరేషన్స్ ఎక్కువ అడుగుతుంటాడు. అలాగే నెక్స్ట్ ఫోర్త్ వన్ తీసుకుంటే ఓజోన్ ప్రిపరేషన్ అండ్ ప్రాపర్టీస్, ఇది డైరెక్ట్గా అడుగుతుంటాడు. అలాగే నెక్స్ట్ బి అనేది కాంటాక్ట్ ప్రాసెస్ అంటే H two S O four preparation method ఇది. నెక్స్ట్ ఇక్కడ ఫిఫ్త్ వన్ చూడండి, chlorine in laboratory method, preparation in laboratory method and some properties అయితే మీకు ఇక్కడ ఇచ్చాను చూడండి. ఎన్ఏఓహెచ్ అంటే డైల్యూటెడ్, కాన్సన్ట్రేటెడ్ రెండు ప్రిపేర్ అవ్వండి. అలాగే సెకండ్ దాంట్లో ఎన్హెచ్ త్రీ ఎక్సెస్ ఒకటి, excess N H three, excess chlorine రెండు ఉంటాయి కదా, ఆ రెండు కూడా మీరు ప్రిపేర్ అవ్వండి. అలాగే నెక్స్ట్ వన్ ఏంటంటే slaked lime, hypo, F E S O four, K I. So ఇలా మీకు సిక్స్ ప్రాపర్టీస్ అయితే ఇచ్చాను. సో అక్కడ మీకు ఒక త్రీ ప్రాపర్టీస్ అయితే ఇస్తాడు. ఓకేనా? సో ఖచ్చితంగా అయితే ఇప్పుడు మీరు ఇక్కడ చూడండి, త్రీ ఫోర్ ఫైవ్లో ఇక్కడ సిక్స్ క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. ఈ సిక్స్లో ఏ టూ అయినా రావచ్చు. అలాగే ఇవి చదువుకోవడం బెనిఫిట్ ఏంటంటే ఫోర్ మార్క్స్లో వచ్చే క్వశ్చన్స్ కూడా ఇందులోనే రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో దానివల్ల మీకు ఒక ఎస్ఏ, ఒక ఫోర్ మార్క్స్ రెండు కవర్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా స్టూడెంట్స్? దీని యొక్క డిస్క్రిప్షన్లో కెమిస్ట్రీ క్లాసెస్ కూడా ఉంటాయి, అవి కూడా మీరు చూడొచ్చు. సో ఖచ్చితంగా అయితే వీడియో ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. Me friends కూడా రిఫర్ చేయండి.